Action.
Hi అండి, అందరికీ నమస్కారం. నాకు తెలిసి కోవిడ్కి ముందు సినిమా, కోవిడ్ తర్వాత సినిమాలో, అంటే లాక్డౌన్ ముందు సినిమా, లాక్డౌన్ తర్వాత సినిమాలా అయిపోయింది. ఒకప్పుడు శాండిల్వుడ్, కోలీవుడ్, టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఇలా ఉండేవి కదా. కానీ నాకు తెలిసి లాక్డౌన్ తర్వాత ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి అనమాట. లాంగ్వేజ్ ఏదైనా సినిమా సినిమా అయిపోయింది. అందుకే ఎక్కడ నటులనైనా కూడా ఇక్కడ కూడా అంతే బాగా welcome చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేయబోయే ఆ టీంని చూస్తే మీరు మామూలుగా అయితే భారీ తారాగణం you know అంటాం కదా, అలా ఇంటర్వ్యూ కూడా మల్టీ స్టారర్ లాగా భారీ తారాగణంతో ఇంటర్వ్యూ ఉందన్నమాట. నాకు తెలిసి ఇంట్రడక్షన్స్ ఇవ్వాల్సిన పర్సన్స్ కాదండి వీళ్ళు, ఆల్రెడీ మనందరి మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న మనుషులు, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. సో ఆలస్యం చేయకుండా యువరత్న టీమ్ ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం రండి. హాయ్ అండి.
Hi.
Hi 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 sir.
Hi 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 hi.
Mask తీశారు మీరు, నైస్, ఫైనలీ మాస్క్ తీశారు.
ఫైనలీ
ప్రమోషన్స్లో మాత్రం ఇది సాధ్యం అవుతుంది. బట్ యా, అంటే మీరు కరోనాకి భయపడుతున్నా కూడా మీ మ్యూజిక్ మాత్రం అంతే, ఏం మాత్రం గ్రేస్ తగ్గలేదు అది.
అంటే కరోనాకు భయపడుతున్నాం కాబట్టి మ్యూజిక్ కరెక్ట్గా చేస్తున్నాం.
సో ఇంకొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎనర్జీ యాడ్ అయిపోయిందేమో అని నాకు అనిపించింది because of mask.
ఏం లేదు, అంతేం లేదు. అంటే అంటే because ఇవన్నీ లాస్ట్ వన్ ఇయర్ ముందర నుంచే చేస్తున్న సినిమాలు కాబట్టి కొంచెం ఈ లాక్డౌన్లో కొంచెం అప్గ్రేడ్ అయ్యాం, వేరేం లేదు.
ఓకే, బట్ మీ అందరికీ బ్రేక్ ఉంది కానీ మీకైతే బ్రేక్ దొరకలేదేమో అనిపించింది నాకైతే కదా.
మాకు బ్రేకే లేదు అంత బాగుంది.
ఫింగర్స్ అంతా ఓకే కదా sir? Cool. So welcome to Tollywood and welcome to Hyderabad sir. నాకు తెలుసు Before మీరు విజిట్ చేసి ఉంటారు, but you know officially Yuvarathnaa తెలుగులో కూడా రిలీజ్ అవ్వడం అనేది మేము మేము ఈగర్లీ వెయిట్ చేస్తున్నాము.
Thank you so much.
And As I said ఇంతకు ముందు నేను ఏదైతే చెప్పానో, నవడేస్ శాండిల్వుడ్ కోలీవుడ్ కాదు, ఇప్పుడు ఓన్లీ సినిమా సినిమా అనేదే ఉండింది.
Thank you.
సో ఇంకొకటి thank you so much మీకు, ఎందుకంటే సినిమాని మేము ఇప్పటివరకు వేరే లాంగ్వేజ్ సినిమాని సబ్ టైటిల్స్తో చూడాల్సి వచ్చేది, కింద పైన ఇలా మిస్ అయిపోయేదాన్ని నేను. నా ఆ ప్రాబ్లం లేదు, <laughs> కంప్లీట్ తెలుగు సౌండ్ చేస్తుంది సినిమా, కన్నడ సినిమా కూడా. సో సార్ ఫస్ట్ ఒక సీక్రెట్ చెప్పండి, ఇంత సింపుల్గా ఉండడానికి ఏమైనా ఫుడ్లో ఏమైనా విటమిన్స్ ఏమైనా యాడ్ చేసుకొని తినాలా? సో ఎలా సార్ అంత స్టార్ ఫ్యామిలీ నుంచి వచ్చి కూడా ఇంత సింపుల్గా ఉండాలి, ఏదైనా ఎనర్జీ డ్రింక్ ఉంటుందా సార్, సింపుల్ సిటీ డ్రింక్ లాగా?
లేదండి, మంచి స్లీప్, మంచి సాపాడు, మంచి భోజనం,
భోజనం.
భోజనం.
Good friends, good enough.
But నేను నాకు తెలిసినంత వరకు మీ ఇంటర్వ్యూ అని చెప్పగానే చాలా సినిమాలు నేను మీవి చూడడం జరిగింది, బట్ ఇంటర్వ్యూ అని చెప్పగానే సో చాలా ఇంటర్వ్యూస్ చూడడం జరిగింది. అన్ని ఇంటర్వ్యూస్లో మీరు అలానే కనిపించారు, సేమ్ అంతే సింపుల్గా కనిపించారు. ఓకే, రాజ్ కుమార్ గారి సన్, ఓకే, ఇంత పెద్ద స్టార్స్ ఉన్న ఫ్యామిలీ అండ్ ఆయన ఒక సూపర్ స్టార్ అయినా కూడా still he's like that. So maybe అది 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 కూడా నేర్చుకోవాలేమో.
Super super stardom Star, I mean super stardom should be shown in the cinema అండి. పర్సనల్ లైఫ్లో ఏమి, there is no point.
Correct,
Personal లైఫ్లో మనం మనం we are all one, we are just the same. Yeah, thank you,
true. అంతేలేండి, వెలిగించే వెలుగునిచ్చే నక్షత్రానికి స్టార్కి తెలుస్తుందా చెప్పండి అది ఎంత వెలుగునిస్తుందో. సో అలానే because maybe me cinema release అయినప్పుడు థియేటర్లో పేపర్లు చింపే వాళ్ళకి, విజిల్స్ వేసే వాళ్ళకి తెలుస్తుంది.
thank you, thank you so much.
So thank you so much. And ఆ గ్రేస్ని మీరు ఇక్కడ వరకు తీసుకొచ్చినందుకు అండ్ టాలీవుడ్కి కూడా తీసుకొచ్చినందుకు.
Thank you, thank you, thank you.
అఫ్ కోర్స్ ఇప్పటి వరకు మీరు తెలుగు ఫిలిమ్స్ని రీమేక్ చేయడం చూసాము, కొన్నిటిని దూకుడు కూడా రీమేక్ చేయడం జరిగింది మీరు.
అవును అవును
బట్ ఇప్పుడు స్ట్రైట్ తెలుగు ఆడియన్స్ని పలకరిస్తున్నారు.
అవును. About ten years back Jackie అని వన్ ఫిల్మ్ ఇక్కడ డబ్ అయి రిలీజ్ అయింది.
రైట్. అండ్ ప్రీ రిలీజ్ కూడా మీరు చేశారు, అల్లు అర్జున్ పార్టిసిపేట్ చేశారు దాంట్లో. I I
Allu Arjun గారు, తర్వాత Nageswararao గారు, great Nageswara Nageswararao గారు, yeah, they were all there in the event.
right, yeah, Kota Srinivasarao గారు.
And of course that was long time back.
Right,
It it was dubbed ఒక ఇయర్ తర్వాత ఇక్కడ డబ్ అయి రిలీజ్ అయింది. బట్ ఇప్పుడు సైమల్టేనియస్లో Yuvarathnaa for the first time.
waiting sir, waiting sir.
Thank you.
ఇక్కడ పవర్ స్టార్తో, అక్కడ పవర్ స్టార్తో, సో అఫ్ కోర్స్ అందరు స్టార్స్తో అంటే ఇంకా షైన్ చేస్తారేమో అనిపిస్తుంది. ఆ పక్కన మీరు జాయిన్ అవ్వగానే ఆ స్టార్ వెలుగు ఇంకొంచెం ఉంటుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఆ సినిమాకి
ఇక్కడ కూడా పవర్ ఉన్న కథ, అక్కడున్న పవర్ ఉన్న కథ అంతే.
ఆయన పేరులోనే ఉంది కదా ప్రకాశం.
ప్రకాశం, that's why అదే నేను చెప్దాం అనుకుంటున్నాను.
లేదు, పవర్ ఉన్న కథలు, మంచి కథలు. And I'm lucky to blessed to be everywhere, that I'm still relevant everywhere. And అవును, మీరు చెప్పినట్టు ఇక్కడ ఒక power star cinema ninth release, ఇంకో పవర్ స్టార్తో first release.
Correct,
But the story is wonderful. రెండు సినిమాలు కూడా నాకు నచ్చింది అది.
right right
అంటే ఒక పాయింట్ తర్వాత మన నటన గురించి ఆలోచించడం పక్కన పెట్టేయాలి కదా. అంటే ఇంకా నేను బాగా నటిస్తాను అని ఎందుకు చూపిస్తూ, అది కాదు మనకు కావాల్సింది. ఎక్కువ మన ఉన్న ప్రొఫెషన్తో ఒక మంచి విషయాలు చెప్పగలుగుతామా, ఒక మంచి పాత్రలకి మనం ప్రాణం ఇవ్వగలుగుతామా, దానివల్ల ఒక గుర్తింపు తీసుకోగలుగుతామా, ఉన్న పేరును కాపాడుకోగలుగుతామా, విలువల్ని మనం అందరి మధ్య మాట్లాడగలుగుతామా అనేది ముఖ్యమైపోద్ది.
correct.
సో అలాంటి విషయంలో యూజువల్లీ మీరు మీరు అందరూ చెప్తున్నట్టు నేను యూజువల్లీ ఇంటర్వ్యూస్కి రాను, but when I come it means more important me, because Yuvarathnaa అనేది ఒక కన్నడ సినిమా, తెలుగు మీరు చెప్పినట్టు now the barriers have gone.
అదే yeah, Correct
ఇప్పుడు O T T has come and lockdown has taught us lot of other things. And వేరే వేరే సినిమాలు కూడా ఈక్వల్గా వాళ్ళ ప్రొడక్షన్ వాల్యూస్ నుంచి, కథల స్ట్రెంగ్త్ నుంచి బయటకు వస్తున్నారు. అండ్ బిగర్ ఆడియన్స్ తెలుస్తుంది వాళ్ళకి, ప్రేక్షకులు చూడ్డానికి రెడీగా ఉన్నారు. If you give them a national subject, if you give an universal subject ఇచ్చినప్పుడు, అలాంటి ఒక మంచి ఆలోచన ఈ సినిమా యువరత్నం. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, మన సొసైటీ గురించి, మనకున్న హక్కుల గురించి, మనం equal right to education and ఏమవుతుంది, దీనికి కారణం ఏంటి, మనం కనిపించే విషయాలు ఏంటి, కనిపించిన విషయాలు ఏంటి, దాన్ని ఎలా అవగాహన చేసుకోవాలి.
correct.
It's wonderful experience doing being a part of such film.
And మాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది సార్, బిగ్ స్క్రీన్ మీద మీరు ప్రశ్నిస్తున్నా, లేకపోతే ఒక టీవీ ఇంటర్వ్యూలో మీరు ప్రశ్నిస్తున్నా, అది అది బాగా అనిపిస్తుంది.
అది నేను అలాగే
సో మేబీ అది చాలా రిఫ్లెక్ట్ అవుతుందేమో అని అనిపిస్తుంది.
ప్రశ్నించాలి, మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, మన వ్యక్తిత్వం మనం ప్రశ్నించుకోవాలి, అలాగే అవతల వాళ్ళని కూడా ప్రశ్నించాలి. ఎందుకంటే ఒక బాధ్యత ఉంటుంది కదా. ఒక ఊరికే మనం నటనకో ఒక పేరు వచ్చిందని ప్రేక్షకులో జనాలు మనల్ని అక్కడ పెట్టలేదు, ఇంకేదో ఎదురు చూస్తారు.
రైట్, అవును,
నిన్ను నీ అత్ అంత ఎత్తుకు మిమ్మల్ని చూస్తున్నామంటే మనం మాట్లాడేది మన క్వశ్చన్ వాళ్ళ గొంతు అవ్వాలి అని కూడా ఉంటుంది. సో అలాంటి విషయం, అలాంటి ఒక సంధికాలంలో నేను ఉన్నప్పుడు ఇలాంటి నాకు చాలా నచ్చిన దగ్గరైన విషయం, where I really cry for what is happening to the education system of this country. మనం ఏమనుకుంటున్నాం, మనం ఎలా తప్పు రూట్లో వెళ్తున్నాం, మనం తప్పైన అభిప్రాయాలు ఎలా ఉన్నాయి, దాని గురించి ఒక కమర్షియల్ మాస్ ఫిల్మ్ చేసినప్పుడు, అండ్ వీళ్ళు తెలుగులో చేస్తున్నారంటే నేనే డబ్ చేశాను ఈ సినిమాని. యూజువల్లీ డబ్బింగ్ చేయను when it comes, because నాకు ఆ భావంలో ఒక చిన్న పలకం కూడా బయట వెళ్ళకూడదు, and it comes from my heart the way it is done.
యా, మీ అవును మీరే చేయడం అది.
So అందుకే వచ్చి ప్రేక్షకులను అడుగుతున్నా, please see this film because it is an important.
కానీ ప్లీజ్ మీరే డబ్బింగ్ చేయండి మీ మీ రోల్స్కి, ఎందుకంటే మీ వాయిస్ని వేరే వాళ్ళు మ్యాచ్ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది.
అన్ని సినిమాలు చేయలేను అలా కాదు. ఇప్పుడు తెలుగు సినిమా అంటే మాట్లాడవచ్చు, చాలా లాంగ్వేజ్ సినిమాలు చేసిన ప్రతి ఒక్కటి డబ్బింగ్ వస్తే ఏ ఏ కారణాలకి డబ్బింగ్ చెప్తారో అర్థం కాదు మనకి, మనకు అది కాదు కదా.
రైట్
బట్ కొన్ని విలువున్న సినిమాలు చేస్తున్నప్పుడు భావం ఒక యూనివర్సల్గా ఉన్నప్పుడు, అది మన ఆలోచన అయినప్పుడు, అది నా గొంతులోనే వెళ్ళాలి, నా ప్రేక్షకులకి, నన్ను ప్రేమించే వాళ్ళకి, నన్ను అభిమానించే వాళ్ళకి, ఎదురు చూసే వాళ్ళకి నా గొంతుతో వెళ్తే నేను చెప్పినట్టు ఉంటుందని ఒక చిన్న ఫీలింగ్, నాకు చిన్న సంవాదం బాగుంటుందని.
right correct correct right right
అందుకే అందుకే I choose my films. ఒక మణిరత్నం గారి films I will choose. I will not dub all commercial films. Telugu నుంచి మనం వాళ్ళు వేరే లాంగ్వేజ్ డబ్ చేసినప్పుడు కూడా నేను చేయను. But some films I feel very personally connected.
right right. So మీరు మిమ్మల్ని సినిమాలో చూసినప్పుడు అబ్బా Prakash Raj గారు భలే చేశారా అనిపిస్తుంది, ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు భలే మాట్లాడారు అనిపిస్తుంది అనమాట. ఏదైనా భలే అనేది వచ్చేస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. సార్ ఫస్ట్ డైరెక్టర్ అవ్వాలంటే మామూలుగా అయితే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండి తర్వాత అసోసియేట్గా, తర్వాత కో డైరెక్టర్గా, తర్వాత డైరెక్టర్, ఇది ప్రాసెస్ అని నేను విన్నాను సార్. కానీ డైరెక్టర్ అవ్వడానికి ఫస్ట్ ఇన్ఫోసిస్లో జాబ్ చేసి లిరిక్స్ రాసి దాని తర్వాత డైరెక్టర్. సార్ ఇది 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 ప్రాసెస్ సార్?
ఇది నా పర్సనల్ ప్రాసెస్, ఒక్కొక్కరికి ఒకరికి ఉంటుంది. ఇన్ఫోసిస్లో నేను వర్క్ చేయాలని నా ఫాదర్ కోరిక.
ఓకే.
సో దానికి వన్ ఇయర్ అక్కడ వర్క్ చేశాను, వదిలేసి so I entered cinema two thousand ten. So first I wrote a song when I was in college, law final year of BCom I wrote a song. Then I entered as an assistant director, assistant dialogue writer, then dialogue writer, then associate. Then finally I turned director in two thousand fourteen. That
Me father dream మీరు ఇన్ఫోసిస్లో జాబ్ చేయాలని, మీ డ్రీమ్ ఏము ఏముండే సార్ అప్పుడు?
cinema director వాళ్ళు.
డైరెక్టర్ అవ్వాలని. కానీ లిరిక్స్ని చూస్ చేసుకున్నారు మీరు, అంటే అది ఈజియెస్ట్ వేనా సార్ అప్పుడు?
అవును, ఒక ఎంట్రీ ఒక ఎంట్రీ కావాలి కదా, ఎక్కడైనా వెళ్ళాలంటే ఒక ఎంట్రీ కావాలి.
ఓకే
So entry my part was I used to write little small poems and all.
Okay.
So then I start so some One fine day someone gave me a chance, so entered as a lyric writer.
Okay.
So then my journey started. It's like four to five years. I took four to five years. Then two thousand fourteen, Mister and Missus Ramachari, Yash film happened. two thousand seventeen, Rajkumar happened with Puneeth sir.
Rajkumar.
Now twenty-one, uh, again with Puneeth sir and uh, Kannada's one of the biggest productions, uh, Hombale Films. So back to back, my second film with them, with Puneeth sir.
Right, same same team. అందులో Prakash Raj గారు కూడా ఉన్నారు.
Uh, Rajkumara I worked with sir, and again this film.
So right,
So we three, uh, we have shared two films, and Thaman is a, yeah, he's a wild card entry.
new join me.
<laughs> He came and he did his part uh, amazingly. He did his part, like the songs, uh, re-recording. I saw the first copy uh, uh, two days before in Chennai, and he has given his life to the cinema.
Right
He has given his best. So you will experience that sound and uh, his sound designing and his emotion. The, he has created a very big emotion in the cinema. In theaters, definitely people will enjoy it.
right sir, మీకు పునీత్ గారితో సినిమా చేసేటప్పుడు వేరే టైటిల్స్ కాదు, ఈయనకి ఇదే యాప్ట్ అనుకుంటున్నారా మీరు? అప్పుడు రాజకుమార, ఇప్పుడు యువరాజ్ యువరత్న.
Yuvarathnaa.
సో యువరత్న, రాజకుమార రెండు కొంచెం దగ్గర దగ్గరగానే ఉంటాయి నాకు తెలిసినంత వరకు.
Yuvarathnaa is a, it's not a name, it's a tag. Yuvarathnaa is like youth icon.
Yes, కింద power of youth icon.
Power of youth is youth power. So రాజ్కుమారలో రాజరత్న అని ఒక షీల్డ్ వేసాం సార్కి. పవర్ స్టార్ ఉండింది, రాజరత్న అని వేసాం. సో ఇది ఒక కన్నడ టైటిల్ కావాల్సింది ఈ సినిమా. సో కన్నడ టైటిల్ ఏదైనా you youth connect అవ్వాలి, యువ ఉండింది. సో యువరాజా అని Shivaraj Kumar sir has done one film, it's remake of Thammudu he has done. So Yuva వచ్చింది, like we added Ratna. Yuvarathnaa is like the youth icon.
Right
So he has represented the youth of the society.
right sir, అంటే ఇంట్లో అంతమంది స్టార్స్ ఉంటే ఎప్పుడైనా గెట్ టుగెదర్ are కలిసినప్పుడు ఏదైనా ఫిలింఫేర్ అవార్డ్స్కి అవార్డ్ ఫంక్షన్కి వెళ్తున్నట్టు ఉంటుందా సార్, ఫ్యామిలీ ఫంక్షన్ లాగే ఉంటుందా మీ ఇంట్లో అందరూ?
ఫ్యామిలీ ఫ్యామిలీ ఫంక్షన్ లాగే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ నేను శివన్న మెనీ టైమ్స్ హైదరాబాద్కు వచ్చాను ఫిల్మ్ఫేర్ అవార్డ్స్కి, ఒకసారి SIIMA and lot of award functions అండి.
ఓకే ఓకే
We have come to Hyderabad together, yeah yeah from the family. But at home get togethers, family get together అలాగా ఉంటుంది. నా
రైట్ సార్, మామూలుగా అయితే అంటే ఫాదర్ ఒక ట్రెండ్ సెట్ చేసేసిన తర్వాత డెఫినెట్గా ఒక వే ఉంది, చాలా ఈజీ అవుతుంది స్టార్ కిడ్స్ రావడానికి ఇండస్ట్రీలోకి. ఇది ఇది బేసిక్గా బయట వాళ్ళకు ఉంటూ ఉంటుంది. బట్ సింగింగ్ అండ్ మీ డ్యాన్స్ చూస్తే సమ్ యూట్యూబ్లో కొట్టగానే అల్లు అర్జున్ వర్సెస్ పునీత్ అని ఒక ఒక వీడియో వచ్చింది.
అయ్యో,
సో మీ ఫ్లో మూమెంట్స్ కానీ లేకపోతే మీ మూమెంట్స్ కానీ చూస్తే ఓ ఇంత కష్టపడాలి ప్రతి సక్సెస్ వెనకాల, what ever like ఒక ఒక సినిమాకి ఈజీ అవ్వచ్చు ఒక వే అయితే, బట్ దాని తర్వాత ఒక స్ట్రగులే ఒక స్టార్ని క్రియేట్ చేస్తుంది, వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ స్ట్రగులే క్రియేట్ చేస్తుంది అని అర్థమైంది మాకైతే. సో ఎవ్రీ ఫిలింకి మీకు అనిపిస్తుందా సార్, ఓకే వన్ ఫిఫ్టీ పెట్టుకొని మనల్ని నమ్మి సినిమాకి వస్తున్నారు, వాళ్ళకి సంథింగ్ మనం ఇవ్వాలి వన్ ఫిఫ్టీలో అని?
డెఫినెట్లీ ఒక యాక్టర్ అయిన తర్వాత వాడు డబ్బు పెట్టి టికెట్స్ ఇస్తారు కదా.
అది రివర్స్లో మనం return.
So yeah, in the sense you'll have to have some responsibility towards it.
Okay.
That is why I I adore actors like, if it starts, if you start with uh, Telugu itself, uh, could be our Tarak, uh, Allu Arjun, Ram Charan. Come on, they come from great families too. Why that effort? Why that effort?
Right right
It's because the way fans follow them, isn't it? I can't even believe the way they dance till now. So, you know, it's great. So that's the way I feel that if a person buys a ticket and comes, you should feel responsible that you're a hero of the film. You should do something which is impossible.
Exact.
So అది వర్త్ వైల్గా ఉండాలి.
right right of course అంతే కదా.
అంటే నేను ఇప్పుడు థియేటర్కి వెళ్ళి ఒక ఫిల్మ్ యాక్టర్ది ఫిల్మ్ చూస్తానంటే, కమర్షియల్ ఫిల్మ్ చూస్తానంటే నేను ఏదేదో ఎక్స్పెక్ట్ చేస్తాను, మన హీరో ఇది చేయాలి అది చేయాలి అని. సో అది కావాలి ఒక హీరో ఉంటే it will be nice.
Of course అందుకే అందుకే సూపర్ హిట్స్ ఇస్తున్నారు మీకు, అందుకే బ్లాక్ బాస్టర్స్ ఇస్తున్నారు.
God's grace. Thanks to all my fans and uh, people of Karnataka.
Right.
Now, of course, uh, I ask people in Andhra Pradesh to come and watch the film. Andhra Pradesh and Telangana. Yeah.
But seriously అంటే కర్ణాటక మేబీ అంత దగ్గర అవ్వడం వల్లనేమో, జస్ట్ Drive కార్లో వెళ్ళిపోయినా వచ్చేయడం వల్లనేమో, మాకు మీరు మేబీ Yuvarathnaa అని ఇప్పుడు స్ట్రైట్గా రిలీజ్ చేస్తున్నా కూడా బిఫోర్ రాజ్ కుమార్ గారు కానీ మీరు కానీ శివరాజ్ కుమార్ గారు కానీ మాకు ఓన్ లాగే అనిపిస్తూ ఉంటుంది అదేంటో ఇక్కడ.
Huh? Oh, no. Huh? Mm, mm. Thank you.
so ఇక్కడ Audience అందరికీ అంతేలా మీరు తెలుసు బాగా వ్యూవర్స్, సో అందుకే వెయిట్ చేస్తున్నారు, ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు.
Thank you. అవును అవును.
So Sir మీరు బేసిక్గా క్రికెట్ అంటే ప్యాషన్ ఉండడం వలన సార్ అన్ని సినిమాలు back to back you know sixes fours you know one twenty six cinema, ఇది ఎన్నో సినిమా అండి?
Very nice, very nice. Thank you.
నా నాకు వేరే గోల తెలీదు. అంటే మ్యూజిక్, క్రికెట్.
క్రికెట్. ఓకే,
రాత్రి తొమ్మిదింటికి వెళ్ళి క్రికెట్ ఆడతాను, పొద్దున్న తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది మ్యూజిక్ చేస్తాను. ఈ రెండే తెలుసు కాబట్టి ఆ రెండు పనులు చేస్తున్నాను.
దాంట్లో సెంచరీ ఎంత ఫాస్ట్గా చేస్తే అంత బాగుంటుంది అన్నట్టు మీరు సినిమాల్లో కూడా సెంచరీ చేసేసారు.
Cricket ఆడతారా?
అంతే అంతే, ఈ తెలిసిన పని చేస్తున్నాం అంతే.
National ఫారిన్కి ఎలా వాడేదాన్ని.
సో యా ఇప్పుడు డెఫినెట్గా ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది, ఆ ఎమోషన్ని బట్టే మ్యూజిక్ క్రియేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సరే, ఇన్ని ఎమోషన్స్ని ఒకేసారి బేసిక్గా కొంచెం డైరెక్టర్కి యాక్టర్కి కాస్త బ్రేక్ ఉన్నా మ్యూజిక్ డైరెక్టర్కి మాత్రం కాదు, ఇన్ని లాంగ్వేజ్ల్లో ఇన్ని ఎమోషన్స్ని ఎలా సార్ ఆ బ్రెయిన్లో పెట్టుకో, ఎలా సార్ అలా క్రియేట్ చేయడం?
అంటే అవన్నీ డైరెక్టర్స్ వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ బట్టి, సో వాళ్ళు ఎలా how they narrate the story, so దానికి ఎలా I can be the musical version అనేది. So it will be very difference. Commercial cinema చేసేటప్పుడు ఏం చేయలేము, ఇక్కడ మా సాంగ్, ఇక్కడ సాంగ్, ఇక్కడ హీరో ఐటమ్ సాంగ్ అన్నప్పుడు ఏం చేయలేము, అవన్నీ ఒకేలాగే ఉంటాయి, అది రెగ్యులర్గా ఉంటుంది. బట్ ఇలాంటి స్క్రిప్ట్ ఓరియంటెడ్ ఫిల్మ్స్, ఒక ఒక సంథింగ్ ఒక ఒక మెసేజ్ ఉండే ఫిల్మ్స్ చేసేటప్పుడు there will be so many of changes అనమాట.
మెసేజ్ ఉంది.
So I change my direction from the last ఒక ట్వంటీ ఫైవ్ ఫిల్మ్స్గా I change my way of selecting films.
Right
So I'm able to enjoy my music now. So ఇంకా I'm able to spend more time with the directors now, maybe because I'm liking and doing so many things.
Right. ఇన్ని సినిమాలు మాకంటే బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చూస్తూ ఉంటేనే ఏం సినిమా ఏంటి అన్న చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది, కానీ సైమల్టేనియస్గా
యాక్చువల్గా ఏంటి ప్రాబ్లం అయింది, ప్రాబ్లం ఎలా అయిందంటే లాక్డౌన్ అప్పుడు రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు కొన్ని ఆగిపోయాయి, రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు ఇప్పుడు ఆన్ టైం రిలీజ్ అవుతున్నాయి.
ఓకే
సో ఒకటి పైన ఒకటి పడిపోయింది అనమాట. అందుకే మీరు ఎక్కువ <laughs> కొంచెం మిక్స్డ్గా అంటే క్రాక్ బ్యాక్ టు బ్యాక్ అన్నీ వచ్చేస్తున్నాయి సోలో బ్రతుకే. సో బట్ లాక్డౌన్ నుంచి ఆల్మోస్ట్ రిలీజ్ అయిన సినిమాలు అవి నావే ఉన్నాయి.
ఎలా ఉంటుంది సార్? ఓకే, పునీత్ గారు ఎంట్రీ కాదు కదా, రవి రవితేజ గారు ఎంట్రీ, ఈ ట్రాక్ అటు ఆ ట్రాక్ అలాంటిది ఏమి ఉండదా సార్?
అలా ఏం లేదు, అంటే చాలా టైం తీసుకుని చేసాం. Yuvarathnaa రీ రికార్డింగే దాదాపు ఒక థర్టీ నైన్ ఫార్టీ డేస్ చేసి ఉంటాం. చాలా నా లాంగెస్ట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇదే లాక్డౌన్లో. Because అందరూ స్కోప్ జైలో వైలన్ వాయిస్తున్నారు మాసిడోనియాలో, బెంగళూరులో తన ఇంట్లోంచి ఫ్లూట్ వాయించి పంపించాడు ఒకను. సో అలా లాక్డౌన్లో అలా మొత్తం గ్యాదర్ అందరు ఫేస్బుక్ జూమ్లో కొన్ని, అవుట్ ఆఫ్ జూమ్లో కొన్ని, జూమ్లో అందరినీ గ్యాదర్ చేసి ఫైల్స్ పంపించి చాలా కష్టపడి చేసాం. Because ఈ cinema was asking very live music. ఈ సినిమాలో it was asking so much of live, అంటే సినిమా లైవ్లోనే చేసాం.
సో లైవ్ మ్యూజిక్ కాబట్టి లైవ్లోనే చేశారు, లైవ్లోకి రండి జూమ్ ద్వారా.
సో స్కోప్ జైల్లో ఎప్పుడు లాక్డౌన్ తీశారు అని చెప్పి వాళ్ళకి అనుకుని అండ్ మాసిడోనియాలో లైవ్ రికార్డింగ్ అన్ని అక్కడ చేయడం జరిగింది.
ఓ
సో ఎందుకంటే ఇండియాలో ఇంకా అలౌ చేయలేదు, లాక్డౌన్ ఓపెన్ అవ్వలేదు. బట్ సినిమా ఓపెన్ అయ్యే first cinema was Yuvarathnaa to get ready. అప్పుడు ఆగస్ట్లోనే మేము అనుకున్నాం, సెప్టెంబర్ ఆగస్ట్లో రిలీజ్ చేసేద్దాం అని అనుకున్నాం. బట్ we are ఇలా స్కాటర్డ్గా వర్క్ చేసాం అనమాట. చెన్నైలో ఎక్కడో రెహమాన్ గారి స్టూడియోలో ఒక టూ త్రీ అవర్స్ శివమణి గారి డ్రమ్స్, బాంబేలో నవీన్ అని అతను ఫ్లూట్ వాయించారు, కేరళలోంచి ఒక చండ తను వాయించి తన ఇంట్లోనే అందరూ ఎవ్రీబడి వాళ్ళు ఇండిపెండెంట్గా they made their home studios అన్నమాట.
right రైట్. సో కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి కాబట్టి కమర్షియల్ సాంగ్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయి. బట్ దాంట్లో మెసేజ్ ఇచ్చేటప్పుడు అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఎస్ ఎస్
సో మీకు ఏదైతే ఆ పర్టికులర్ సీక్వెన్స్ సీన్స్ వస్తాయో ఆ టైంలో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఆడియన్స్ మీద. అండ్ స్పెషల్గా పర్టికులర్ కేర్ ఏమైనా తీసుకోవడం జరిగిందా? Because ఇది నాకు తెలిసినంత వరకు ఈ పాయింట్ Prakash Raj గారు ప్రశ్నించే పాయింట్ are చెప్పే పాయింట్ చాలా మందికి కనెక్ట్ చేస్తుంది ఇది అని, భాషకి సంబంధం లేకుండా.
అంటే ఎంత ఎంత ఇచ్చినా డైరెక్టర్కి ఒక క్లారిటీ ఉండాలి. ఓ ఈ స్పేస్ ఇస్తే ఈ ఈ సీన్ టు ఈ సీన్ ఈ స్పేస్ ఇస్తే తను స్కోర్ చేయగలడు.
రైట్.
నాకు స్పేస్ ఇస్తేనే కదా ఆర్ఆర్ లేసే, లేకపోతే డైలాగ్ డైలాగ్గా వెళ్తుంటే అలా కాదు, డైలాగ్ ఎలా ఉంటే డైలాగ్ డైలాగ్గా ఉండుంటే బడాంగ్ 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 అలానే వెళ్తాయి అన్నమాట.
మీ మీరు కూడా స్పేస్ తీసుకుంటున్నట్టున్నారు సోషల్ డిస్టెన్స్ వల్ల, ఆ స్పేస్ కాదు. Sorry to interrupt. Right
so ఒక but he knows the value, he understood me very well. So he saw my films, he know that space ఇస్తే how can Thaman take this to the next next దీనికి ఎలా సీన్ టు సీన్ ఎలా కనెక్ట్ చేయగలం.
right right
సో పాటలు కూడా he gave so much of space.
right
అంటే ఈ పాట ఈ he took care he took care of me very well.
okay
అంటే చాలా జాగ్రత్తగా he took music for me. అంటే చాలా ఈ అంటే మీ ఇద్దరం more than music director and director లాగా we we were like very good brothers, set dosa friends.
right. Set dosa friends. Right, set
Set dosa set set అయింది.
Set set
dosa set అయింది. ఓకే, బాగా మంచి మ్యూజిక్ రావాలంటే తమన్ గారికి ఇది ఫ్లాష్ న్యూస్ ఇది. సో సెట్ దోశ అనేది వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ, సెట్ అవ్వాలి.
చిచి మీరు మరీ మరీ లేదు లేదు ఊరికే నేను నేను ఎప్పుడంటే నా earlier stage about ninety seven ninety eight వచ్చి నేను రాజేంద్ర గారి స్టూడియో రికార్డింగ్కి వెళ్ళేవాడిని చెన్నై నుంచి. బెంగళూరు ఎక్స్ప్రెస్ పట్టుకుని వెళ్ళా, నైట్ మెయిల్ ఎక్కి వెళ్ళేవాళ్ళం. సో వెళ్ళి రికార్డింగ్ ఫినిష్ చేసుకుని త్రీ ఫోర్ డేస్ అక్కడ అప్పుడు మూడు రోజులే చేస్తారు బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఎంతైనా beep to beep mark cut bang జజాంగ్ జజాంగ్ అయిపోతుంది మూడు రోజుల్లో. ఎంతైనా పెద్ద ఎంత పెద్ద రికార్డింగ్ అయినా అయిపోతుంది.
ఓకే,
అప్పటి నుంచి మా ఫాదర్ నన్ను తీసుకెళ్ళేవారు అనమాట కొన్ని బెంగళూరులో టిఫిన్స్కి అని.
ఆ ప్లేస్. ఓకే,
సో అలా నేను సో మా ఫాదర్ని గుర్తు తెచ్చుకోవడానికి కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయన్నమాట.
Okay.
సంకీర్తన స్టూడియో ఉండేది, చాముండేశ్వరి అనే స్టూడియో ఉండేది, దాని తర్వాత ప్రసాద్ కంఠీరవ స్టూడియోస్ అనే ఒకటి ఉండేది. సో ఇక్కడంతా మాకు ఫేవరెట్ స్పాట్స్ ఒక హోటల్స్ ఉండేవి అనమాట.
Right right.
అక్కడంతా వెళ్ళి తినేవాళ్ళం just to get.
ఆ మెమరీస్ని మళ్ళీ రీ recollect చేసుకోవడానికి.
Yeah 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 yeah
Yeah, got it sir, got it. So complete set dosa మీద ఫోకస్ నేను వెళ్ళనివ్వట్లేదు, నాకు కూడా ఆకలేస్తుంది అదర్వైజ్.
<laughs> లేదు.
సో నేను స్టాప్ చేద్దాం అనుకున్నాను సార్. ఇందాక డైరెక్టర్ సార్ చెప్పడం జరిగింది ఇన్ఫోసిస్లో చేయడం అంటే వాళ్ళ ఫాదర్ డ్రీమ్ అని. అండ్ మీ ఫాదర్ డ్రీమ్ ఏముండింది అసలు? అంటే డెఫినెట్గా ఒకటి ఒక డ్రీమ్ అయితే ఆయన వైపు నుంచి కూడా ఉండి ఉంటుంది పిల్లల పట్ల.
I think probably his dream would have been for us to be good human beings first.
Okay,
చాలా బాగా మనుషులు అవ్వాలి అన్న ఒక dream definitely he had.
right right, got it. ఆయన ఏమైనా చెప్పేవారా అంటే ఇండస్ట్రీ ఎంట్రీ కంటే ముందు? సో మిమ్మల్ని కానీ శివరాజ్ కుమార్ గారిని కానీ, సో అరే నువ్వు ఇలా అయితే బాగుంటుంది, ఈ ఫీల్డ్లోకి వెళ్తే బాగుంటుంది, ఇలాంటివి ఏమైనా ఉండేవా?
Never, never, never.
Okay
He always told us, focus on what you like. అంటే నాకు కూడా initially acting was not my option at all.
Sir, ఆప్షన్ లేకుండానే ఇన్ని అవార్డ్స్ తీసుకున్నారంటే.
నాకు అంటే I wanted to be business man అవ్వాలి నా చాలా ఇష్టం.
ఓకే ఓకే
తర్వాత ప్రొడక్షన్లో నేను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ నుంచి మేనేజర్గా
ఓకే. మీ మదర్ టేక్ కేర్ చేస్తున్న టైంలో నుంచి.
ఇన్ are మన ఓన్ ప్రొడక్షన్ కంపెనీలో I was a manager for some time.
Own production, yeah.
Then I start enjoying that job more. I want ఎప్పుడు ప్రొడ్యూసర్ బెస్ట్, లొకేషన్ వెళ్ళొచ్చు, అన్నీ ఫుడ్ గిట్ తింటి తినుకున్న యాక్షన్ కట్.
సార్ ప్రొడ్యూసర్ బెస్టా సార్? అన్నిటికంటే టఫెస్ట్ జాబ్ నాకు తెలిసినంత వరకు.
Definitely.
నాలుగైదు బీపీ టాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుందేమో ప్యాకప్ అయ్యే లోపు అని నాకు అనిపిస్తుంది. I feel
so అంటే మన హోమ్ ప్రొడక్షన్లో ninety films we have produced అండి.
I know, yeah yeah
Out of ninety films almost we have got eighty percent of successful films. So అలాగా I want pursue. In fact ఇప్పుడు కూడా పిఆర్కే ప్రొడక్షన్స్ అని ఒక కొత్త ప్రొడక్షన్ కంపెనీ చేసి అక్కడ we keep making content oriented films. Thanks to Prakash Raj sir, he came and acted free of cost in one of our films because he liked the line.
right. Okay, oh okay
So
sir, అలా జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు కూడా.
great gesture, of course, yes.
పెద్ద హీరోగా ఉండి కొత్త డైరెక్టరు కొత్త హీరోస్ని పెట్టి స్మాల్ ఫిల్మ్స్ని ప్రమోట్ చేయాలని తన మార్కెట్ గురించి ఆలోచన చేస్తున్నప్పుడు మనం ఎదిగిన తర్వాత మనం కూడా వెళ్ళాలి కదా. నేను ఫ్రీగా ఏం చేయను, నాకేదో అన్టచబుల్గా ఇంకేదో దొరుకుతుంది కదా, నాకు ఒక తృప్తి దొరుకుతుంది.
Right right, correct correct. దానికి compensate.
That is my payment.
Yeah
నేను ఏ
Right,
yeah
ఫామ్లో తీసుకుంటున్నా అనేది నాది.
correct, yeah.
And he gave me an opportunity to enjoy working with an young talent and it's so beautiful.
so so అంటే I always wanted to be. So acting was just another option. I said I try because ఇదేమీ సక్సెస్ అవ్వలేదు. యాక్టింగ్ ట్రై చేస్తాను హీరోగా, not bad, <laughs> accept అయ్యాను. So I started <laughs> doing more films. That's it.
Right.
Yeah.
Sir, అప్పటి నుంచి అంటే ఏ ఫిలిం దగ్గర నుంచి నేను మోనార్క్ ఆ డైలాగ్ దగ్గర నుంచి ఇవాళ వరకు నేను మీ ఫిలిమ్స్ చూసినా, మిమ్మల్ని చూసినా నాకు తెలిసి సేమ్ అదే గ్లో సార్ ఇక్కడికి షైన్ చేస్తుంది లైట్ లేకపోయినా. So because of this glow, like back to back సినిమాలు చేయడంతోనా, లేకపోతే ఫామ్ హౌస్లో స్పెండ్ చేయడంతోనా, అబ్బాయితో ఆడుకోవడం వలన, సో దేనివల్ల సార్ క్రియేట్ అయింది?
సినిమా నాకు ఐదు five percent, ninety five percent life.
Nice, well sir.
నా చదువు, నా బ్రతుకు, నా భార్య, నా పిల్లలు, నా తోటం. టాలెంట్తో సంబంధం లేదు, వ్యక్తిత్వంతోనే సంబంధం నా చదువు.
Right.
And the sort of wonderful writers, directors, వాళ్ళు ఇంకా నమ్ముతారంటే నేను ఇంకా బ్రతుకున్నానని అర్థం. అంటే ఎప్పుడు నువ్వు ఎప్పుడు దాకా నటుడు అయి ఉంటారని నన్ను అడుగుతారు. నేను ఎవరో తెలియని, నా నా దగ్గర రావడానికి దారి తెలియని ఒక అసిస్టెంట్ డైరెక్టర్ రాస్తున్నప్పుడు Prakash Raj గారు చేస్తే బాగుంటుంది అనుకుంటాడు. అప్పుడు దాకా I'm alive an actor. And luckily because of five different languages, ఒక టూ హండ్రెడ్ డైరెక్టర్స్తో పనిచేశాను, more than hundreds of cinematographers, ఒక more than thousand character actors of all across the country.
Wow.
ఎంతకన్నా లక్కీ ఏముంది, ఎన్ని నదిలో ఎన్ని భోజనాలు.
Right
So there's always somebody who thinks I can do some sort of film, from Mani Ratnam sir to this, from Salman Khan to Mahesh to Puneeth to directors, um, different languages, they love me, and and that is the uh, secret of the glow, nothing else. అంటే ఒకరు నమ్మితే మిమ్మల్ని, మీకున్న కాన్ఫిడెన్స్ మీకు ఆ గ్లో ఇస్తూనే ఉంటుంది.
right
మన మీద మనకు నమ్మకం పోతే కదా ఆ గ్లో వెళ్ళేది, అది లేదు నాకు.
correct.
అది లేకుండా వీళ్ళు చూసుకుంటారు.
సో ఖచ్చితంగా సార్ ఇంటర్నల్గా ఉంటుంది కదా ఆ గ్లో, అది shine అవుతుంటుంది face మీద కూడా.
This what is inside is simple.
అది లేకపోతే స్లో అవుతుంది,
I always believe. <laughs>
అంటే వర్డే difference.
I'm a very lucky, blessed person in life.
So right. So Shivaraj Kumar సార్ని నాకు తెలిసి సింగీతం శ్రీనివాస్ గారు లాంచ్ చేయడం జరిగింది. I think the
అవును అవును.
అవును,
great legendary director ఆయన.
Yes, of course, yes, yeah.
ఆ తర్వాత ఎస్ you know మిమ్మల్ని Launch చేశారు పూరి జగన్నాథ్
Hattrick hero.
Puri sir, yes, yes.
గారు. So ఆయన ఇస్మార్ట్ యాంకర్, ఆయన ఇక్కడ ఇస్మార్ట్ డైరెక్టర్ ఆయన ఇక్కడ. So is like amazing director.
No doubt. Yes.
So sir, ఆ తర్వాత మీరు తెలుగు డైరెక్టర్స్తో ఎవరితో వర్క్ చేశారా సార్?
Meher Ramesh.
Meher Ramesh గారితో వర్క్ చేయడం జరిగింది. Yes yes.
So yeah, work with.
And first ఫిలింకే నాకు తెలిసి అదే ఫిలిం పేరుతో మిమ్మల్ని పిలవడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత అప్పు అని.
అవును, యాక్చువల్లీ అప్పు నా నిక్ నేమ్. సో కన్నడ ఫిలిం ఫిల్మింగ్ టైంలో అక్కడ my elder brother Shivraj Kumar పేరు పెట్టాడు, అప్పు అని పెట్టాను నేను.
ఓహో, okay Okay.
So that film became Appu actually.
So he only named film Appu and he only named him Power Star. Shivanna చేశారు.
అవునా? ఓ నైస్. మీ అన్న మీకు చాలా లక్కీ సార్ అయితే. ఆయన ఆయన శాండిల్వుడ్కే కాదు మీకు కూడా అందరికీ.
ఆయన అన్ని కొత్త డైరెక్టర్స్కి ఆయన లక్కీ.
ఓకే.
ఎవరెవరు తీసారు He is one sweetheart.
Yeah, is sweetheart is. Shivanna is a sweetheart.
He's a hat-trick hero. And he film completed one twenty-five films, still going, going, going.
నాకు చిన్న కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది సార్ మీ ఇద్దరిని చూసినప్పుడు, అప్పుడప్పుడు షోస్లో చూసినప్పుడు, దాని తర్వాత ఇద్దరు ఒకేలా కనిపిస్తూ ఉంటారు.
We look alike. Yeah, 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 yeah.
so yeah అది కూడా అది కూడా లక్కేనేమో నాకు తెలిసినంత వరకు.
Thank you, thank you.
Sir ఇంతకీ బ్యాక్ బెంచా సార్, మీరు ఫ్రంట్ బెంచ్లో కూర్చునే వాళ్ళ?
Back bench best అండి.
back ప్రపంచం కనిపించడానికా, ప్రపంచాన్ని చూడడానికా, అంతే అంటారా?
నాకు
Prakash Raj గారు నాకు తెలిసి మిమ్మల్ని బ్యాక్ బెంచ్లోనే కూర్చోపెట్టేవాళ్ళేమో ఒకవేళ మీరు మంచి స్టూడెంట్ అయినా, అదర్వైజ్ మీరు ముందు కూర్చుంటే వెనకాల కనిపించదు.
Second year call సెకండ్ ఇయర్లో కాలేజ్లో ఉన్నప్పుడు నా లెక్చరర్ నన్ను అడిగాడు, Prakash you are wasting your time and my time too అన్నాడు. కరెక్ట్ సార్ అని కాలేజ్ నుంచి బయట వచ్చింది, మళ్ళీ కాలేజీకి వెళ్ళి I just walked out. కరెక్ట్గా చెప్పాడు ఆయన. ఒక బుద్ధుడికి జ్ఞానోదయం వచ్చింది. అవును,
ఆయన
యా,
అనవసరంగా ఒక కామర్స్ కాలేజ్లో ఏం చేస్తున్నాను నేను.
ఆయనకైనా కాలేజ్
ఇంటికి వెళ్ళి ఆరు నెలల తర్వాత అమ్మకి చెప్పా కాలేజీకి వెళ్ళట్లేదు నేను.
అదే ఆయన కాలేజ్లో చెప్పారు, నాకు ఐదో క్లాసులో చెప్పారు. నేను ఐదో క్లాస్లోనే మా మిస్ని కొడుతూ
నేను out out sider, back bencher కూడా కాదు.
ఓయ్యో
టేబుల్ పైన కొడుతుంటే వెళ్ళిపో వెళ్ళిపో అనేది, సరే వెళ్ళిపో. బెంచ్ ఏది పెద్ద పాత బెంచ్ దాంట్లో వెళ్ళిపోయి.
టేబుల్ మీద ఆయన మ్యూజిక్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేశారు అప్పుడు, అది మ్యూజిక్ లా వినిపించలేదేమో సార్ ఆ టైంలో, అందుకని.
అందుకే
అవును,
బట్ ఎనీహో అలా పంపించేయడం వల్ల మీరు ఇప్పటికీ మీరు అలా కొడుతున్నారు. అండ్ బట్ మీ సక్సెస్ సీక్రెటే అదైంది, ఆ సౌండే అయింది.
అదే నా కాలేజీకి నేను చీఫ్ గెస్ట్గా వెళ్ళాను
Very nice, very nice, very nice.
స్కూల్కి.
So so thank you so much. Beautiful actors కూడా కనిపిస్తున్నారు. Finally say something about her and D O P
D O P uh, Venkatesh Anguraj, he did our uh, last film Rajkumar.
brilliant.
He's a well-versed uh, D O P in Tamil. And my editor is Jnaanesh, and uh, whole crew, set of my uh, fight, fight masters are from here.
and producer,
Ram Lakshman sir, Johnny Master, Vijay, all uh, work from here.
choreographer.
And my, especially from uh, Hombale Films, it will be another prestigious project.
Dilip Subbarayan
So the people who uplifted Kannada cinema in recent years, and Vijay Kiragandur is a visionary, more than a producer, he is a visionary, and he has supported all of us in, uh, in all the aspects of filmmaking, and especially Kannada audience. They gave this, the, uh, the this stage which we are sharing now is the thing, the, um, uh, Kannada world ichina sthayi adi.
Right
So all Kannadigas gave this uh, forum for us. So we should thank all Kannadigas, and we are here to uh,
right Telugu audience కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు sir. So success meet తర్వాత వాళ్ళకి కూడా మీరు thanks చెప్తారు.
thank you, thank you. For all Telugu audience, please do watch our film and bless us.
Sir ఫైనల్గా ఎండ్ చేసేటప్పుడు లైక్ ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు, ఆయన నేను పాడమని అడగట్లేదు ఎందుకంటే సింగర్ ఉన్నారు కాబట్టి. So please for us like I know sir, I know మేము వింటూ ఉన్నాము, బట్ ఇన్ తెలుగు లైక్ మిమ్మల్ని వినడం మాకు కొత్త కాబట్టి
అయ్యో వాడు fantastic singer.
కొత్త కదా.
ఇక్కడ. So best two lines for us ఇప్పటి వరకు <laughs> సార్ ప్లీజ్ ఎనీథింగ్.
బా ఇప్పుడే యాంకర్లా మాట్లాడాను.
ಬಿದ್ದೆ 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 ಎರ್ರ ಬಿರ್ರಿ ಬಿದ್ದೆ, ಖಾಲಿ ಹಾಟು ಡೀಲಾಗೋಯ್ತು ನಾನು ಲವ್ವಲ್ ಬಿದ್ದೆ, ಸೀದಾ ಸಾದಾ ಇದ್ದೆ ಉಲ್ಟಾ ಪಲ್ಟಾ ಆದೆ, ಹೆಂಗೆಗ್ಗಿದ್ದೆ ಹೆಂಗಾಗೋದೆ ಅಯ್ಯೋ ರಾಮ ರಾಮ. That's his tune.
Very nice, very nice.
ಗುರುವಾರ ಸಂಜೆ ನಾ ಹೊರಟಿದ್ದೆ. I can't sing now, I'm stuck.
అరే amazing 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 sir.
<laughs> Thank you.
So thank you thank you so much.
Thank you so much.
And చాలా స్పోర్టివ్గా, లైక్ చాలా చాలా ఇంతకంటే హంబుల్ పర్సన్ ఉంటారా అనేటట్టు నాకు అని అనిపించింది.
Thank you. Yeah. <laughs> Thank you.
So డెఫినెట్గా మీరు ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఎప్పటికీ సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను అందరికీ.
Thank you. Thank you. Thank you so much. Thank you. Thank you.
So thank you Prakash Raj గారు, thank you Santosh గారు, thank you so much.
Thank you, thank
Thaman గారు Mask పెట్టుకున్నందుకు thank you so much.
Thank you so much.
So విన్నారు కదా, యువరత్న ఫిలిం మనందరినీ అలరించడానికి, స్క్రీన్స్ని హిట్ చేయడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు అనమాట. సో డెఫినెట్గా అన్ని ఎలిమెంట్స్ ఉన్న ఈ సినిమాని మీరు చూడడానికి మిస్ చేయరని నాకు తెలుసు. వెళ్ళండి, చూడండి, బిగ్గెస్ట్ సక్సెస్ని అందించండి. This is Geetha Bhagat signing off. Take care, bye.